Welcome to A1TV Telugu news. బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా ట్రైలర్ కోసం అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. హైదరాబాద్లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ట్రైలర్ విడుదల చేసినప్పటికీ అది అభిమానులకు కనబడకపోవడం ఆసక్తికరంగా మారింది. ఆన్లైన్లో కూడా ట్రైలర్ను ఇప్పటి వరకు విడుదల చేయలేదు. దీంతో సోషల్ మీడియాలో పవన్ అభిమానులు ట్రైలర్ ఎప్పుడు వస్తుందా అని చర్చించుకుంటున్నారు.
అంటే వీళ్ళిద్దరూ ఎంత పిచ్చిగా చేశారంటే, వీళ్ళు ఒక ట్రిప్లో ఉన్నారు సినిమా అంతా. వీళ్ళ ట్రిప్లో నన్ను కూడా లాగేశారు. ఎలా లాగారంటే నాకే తెలియదు. నేను డిప్యూటీ సీఎం అని మర్చిపోయాను నేను ఈ రోజున. మీరు ఊహించుకోండి, ఒక డిప్యూటీ సీఎం ఇలా కత్తి పెట్టుకొని వస్తే ఎవరన్నా ఊరుకుంటారో చెప్పండి. సినిమాలో కాబట్టి చెల్లిపోయింది. కానీ ఇది మన ఖుషీలో ఈ కటానాని నేను ప్రాక్టీస్ చేసిన కటానా ఫీల్ చూసి నాకు ఇది కావాలి, ఎలా చేద్దాం, దీని చుట్టూ ఒక చక్కటి కథ అల్లి సినిమాని మీకు రంజింపజేసేలా యాక్షన్ కట్ కానీ స్టైలైజింగ్ కానీ.